ఇక్కడ రాయమ్మా, ఇంకా ఉత్త భూములు ఏం దాంట్లో ఆడతావు ఇక్కడ రా. పోయి మరి ఉత్త భూమిలో పోయి గెలుకుతుంటే నువ్వు ఇక్కడ మనుషులు ఉన్నప్పుడే ఇంకా బిరిబిరి చేయించుకోవాలి పని. అంత మనం మందిని బతికినకనే కానీ మనం బతకనికి లేదు. ఈమె కూలిపోతుందంట, ఆమె కొడివలన్నీ ఇప్పించుకోకూడదు. కొంచెంసేపు ఆ పాపది. ఆవు, పోయినాక మతికి చేస్తావు చూడు. మరి నీకే మతికుండేది, నాకే దోకేదాన్ని నీవా నేనా?
దగ్గరది అమ్మ.
అంత తెలివే నీకు?
తెల్లే అవ్వ.
తెలివి లేదు కదా ఓకే, లేదంట చూడు కదరా, తెలివి లేదు కదా ఓకే. ఆ, కదా తెలివి లేదు కదా ఓకే, లేదంట తెలివి లేదు అవ్వకే అని. అవ్వ అంటేను అంటివి అంటివి కదా ఈశ్వర్. అవు. తెలివి కొద్ది పని చేపించుకునేది పోయి ఆయమ్మలు పోయేది ఇట్లే, మేము కూలి పోయేది ఇట్లే అంటే ఎట్లయితుందమ్మా? ఓ 10 నిమిషాలు అట్లా ఇట్లా ఉండాలి. ఏ ఏ అంటది తిక్కది. ఏ ఏంది? తిక్కదానివి కాదు నువ్వు, శానదానివి కాదు, నీ అమ్మ నువ్వు రెండు కాదు కదరా. అవ్వ తిక్కది కాదు, శానది కాదు కదా. ఏ గాలికి కొట్టుకొని పోతావురా? ఏ గాలికి అట్లా వస్తున్నావు కదా మంచి. ఎవరు అంగి? అంగి ఏం చేస్తావురా ఇప్పుడు? అంగి వేసుకోవాలని నువ్వు అంగిని
అన్ని.
అంత ఆరేది ఇది. ఇంక లేకపోతే 2 నాళ్ళు పోతే గట్టిగా అవుతుంది, అది బండ అవుతుంది. సద్దలేయండి, సద్దలు పారేయండి, ఒక ప్యాకెట్ తెచ్చి సద్దలు పారేయండి. మిల్లరానికైతే వేయచ్చు అంటే చాలు.
మరి అట్టే మలుస్తుంది. గుంజుతావా? గుంజుతావా?
ఏ ఏంటి దిగేసుకుంటున్నావు రాయ్, చెవులో గివులు అన్నీ పోతాయి అని.
నువ్వు గుంజు నడుస్తా కానీ మా మంచి గుంజుతాను, నువ్వు ఇత్తు. ఇప్పుడు మనం పోయేదా అన్నమే?
ఆ మునం పోయేది అవుతుంది.
అది సార్లు కంచి సార్లు పోయేది.
అయిందా ఏమో నీ దోకుడు? అమ్మ చాలా నీట్గా చెప్తున్నావు. అది దోకేది కూడా చాలా నీట్గా దోకుతున్నావు అమ్మ. మరి
<laughs>
ముందు బూదిని పోయి ఆకలి అవుతుంటుందేమో నీకు. ఏమి ఏ తినాలి తినాలి, రోజు తినమ్మా. మరి ఆకలి కొనే కానీ అడ్డమన్న పడి ఆకలి కొని. అడ్డం పడితే ఎవరు అడగాలి? ఇక బిడ్డ, అల్లుడు, మనమోళ్ళు, మనమరోళ్ళు ఇంతమంది ఉండరు, ఎవరు అడగరు నిన్ను? ఏమో మా కర్రెబాబుకి అడ్డం పడిపోయేది అంటారు. మా కర్రెవ్వ అడ్డం పడిపోయా అని అందరు వచ్చారు.
పట్టి వచ్చింది, కర్ర అంటాడు పోతోడు.
తెలివే లేదు.
తెలివే లేదని వానితో అనిపించుకున్నాక.
అంటాడు ఆడు కూడా.